ఈ ఆలయం మహా అద్భుతం అండి. ఎస్, అవునండి. ఇక్కడ ఉన్న స్వామివారిని రోజు రెండు పాములు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తుంటాయండి. అవునండి, ఇది నిజం. ఈ ఆలయంలో ఉన్న రంగనాథ స్వామిని రోజు ఉదయాన్నే నాగుపాములు రెండు వచ్చి దర్శించుకొని వెళ్తుంటాయంటండి. ఇందులో ఉన్న స్వామివారు స్వయంభు రంగనాథ స్వామి అండి. ఈ స్వామివారు స్వయంభుగా వెలిసినప్పుడు స్వామివారికి ఎండ బాగా తగులుతుందని ఇక్కడ వెనక ఉన్న బండ రెండుగా చీలి స్వామివారికి నీడగా ఏర్పడిందండి. ఆ విశేషం కూడా ఉంది. ఆ మిగతా విషయాలు మనము ఆలయంలోకి వెళ్తూ మాట్లాడుకుందామండి. రండి ఒకసారి ఈ ఆలయం గురించి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Murali. Welcome back Murali Telugu vlog channel. Friends, ఇప్పుడు మనం చూడబోయే ఆలయం శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి ఆలయం అండి. ఈ ఆలయం మేడ్చల్లో రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ ఉందండి. మీకు ఈ ఆలయానికి ఎలా రావాలో నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తా, ఆ లింక్ ద్వారా మీరు రావచ్చండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూసినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోలో చాలా విశేషాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ఈ రూట్ కనిపిస్తుంది కదండి, ఈ route Medchal railway station back side నుంచి వస్తే ఈ రూట్ వస్తుందండి. రామలింగేశ్వర స్వామి టెంపుల్ అని అంటే ఎవరైనా చెప్తారండి. ఆ పక్కనే ఈ శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి ఆలయం ఉందండి. ఆ రోడ్డు అంతా వచ్చి ఇక్కడ ఆలయం సమీపంలో రాగానే ఫస్ట్ మనకి ఇక్కడ మండపం దర్శనమిస్తుందండి. ఒకసారి ఈ మండపాన్ని చూస్తూ అలా మనం కొండపైకి వెళ్ళిపోదామండి.
అయితే ఫ్రెండ్స్, ఏకాదశి ఉత్సవాల టైంలోని ఈ మండపాన్ని వాడతారండి. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఆ తర్వాత ఇలా ఉంటుందండి ఇక్కడ మండపం పరిస్థితి. ఈ మండపాన్ని చూసుకుంటూ మనం పైకి వెళ్దాం. అలాగే మీకు ఒక విషయం చెప్పాలండి, మర్చిపోయాను మొదట్లో చెప్పడం. ఈ ఆలయానికి వచ్చిన కొంతమంది భక్తులతో నేను మాట్లాడానండి. స్వామివారు ఈ ఆలయంలో ఉంటారన్నా ప్రత్యక్షంగా అని చెప్పారు. అయితే దానికి సాక్ష్యంగా భక్తులు కోరుకునే కొన్ని కోరికలు నెరవేరాయి అని అన్నారండి. కానీ నేను లోపలికి వెళ్తే గానీ నాకు అనుభవం అయితే గానీ తెలియలేదండి, ఓ నిజంగా దేవుడు ఈ ఆలయంలో ఉన్నాడా అని. అదేంటో నేను చెప్తాను వినండి. అయితే ఫ్రెండ్స్, నేను ఇప్పటివరకు ఎన్నో ఆలయాల్లో వీడియోలు తీశానండి. కానీ ఈ ఆలయం తీస్తున్నప్పుడు వచ్చిన ఫీల్ ఏ ఆలయంలో రాలేదు. అదేంటో చెప్తాను ఆగండి.
అలాగే ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, ఇక్కడ ఈ ఆలయం 400 సంవత్సరాల కిందటి ఆలయం అండి. ఈ ఆలయంలో స్వామివారు స్వయంభూగా వెలిశారు. శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి అండి. ఈ 400 ఏళ్ల క్రితము అంతకు ముందు నుంచే ఉండేదంటండి ఆలయం. కాకపోతే వెలుగులోకి రాలేదు. ఈ ఆలయం వెనకాల పెద్ద బండలు ఉన్నాయండి. ఆ బండల్లోనే అప్పుడు ఋషులు తపస్సు చేసేవారని ఇక్కడ వారు అంటున్నారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఇలాంటి పురాతన వీడియోలు ఎన్నో ఉన్నాయండి. ఇంకా నేను మీకు ఎన్నో ఇలాంటి పురాతన వీడియోలు అందిస్తాను. మీరు చేయవలసిందల్లా ఒక చిన్న సహాయం అండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి పురాతన వీడియోలు 10 మందికి తెలిస్తే ఈ ఆలయం పునరుద్ధరణకి బాగుంటుందండి. ఎందుకంటే ఈ ఆలయానికి భక్తులు తాకిడి లేక ఎలా ఉందో చూశారు కదా.
భక్తులు ఎక్కువగా వచ్చి ఈ ఆలయం ప్రచారంలోకి వస్తే ఈ ఆలయం అభివృద్ధి కూడా నోచుకుంటుందండి.
అయితే ఫ్రెండ్స్, దేవుడు ఉన్నారు అంటే ఉన్నాడు, లేడు అంటే లేడు అండి. ఎవరి నమ్మకం వారిది. కానీ నాకు ఈ ఆలయంలో జరిగిన అనుభవం చెప్తాను, వినండి. అయితే ఈ ఆలయం మనకి చూడడానికి ఇలా కనిపిస్తుంది కదండి. లోపలికి 4 ద్వారాలు ఉన్నాయండి. మొత్తం లోపల గుహలా ఉంటుంది. అయితే ఆ నాలుగో ద్వారం దాటి గర్భగుడిలోకి వెళ్ళగానే లోపల చాలా చీకటిగా ఉంటుందండి. అక్కడ స్వామివారు పవలిస్తూ మనకి కనిపిస్తూ ఉంటారు. నేను వెళ్ళి ముందుగా స్వామివారిని వీడియో తీస్తున్నానండి. తీస్తుంటే స్వామివారు కళ్ళు చాలా బ్రైట్ గా కనిపిస్తున్నాయండి. అయితే కళ్ళు మనల్ని చూస్తున్నట్టు అనిపిస్తుందండి. అది వీడియో తీసుకొని నేను బయటకు వచ్చేసానండి. వచ్చిన తర్వాత లోపల తీసిన వీడియో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను అండి. నేను చేస్తుంటే అక్కడ స్వామివారు కళ్ళల్లో మనకి నరాలు మానవులకి ఎలా అయితే ఉంటాయో అదే విధంగా స్వామివారి కళ్ళల్లో రెడ్గా కనిపించిందండి రంగు. అది ఏంటా అని మళ్ళీ లోపలికి వెళ్ళి మరొకసారి వీడియో తీద్దామని వెళ్ళానండి. అయితే మళ్ళీ తీసినప్పుడు ఇంకో అద్భుతం జరిగింది, అది కూడా చెప్తా వినండి. రెండోసారి వెళ్ళినప్పుడు జరిగిన విషయం మనం గర్భగుడిలోకి వెళ్ళాక మాట్లాడుకుందాం.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి లోపలికి వచ్చాం కదండి, ఆ గోడ దాటి. ఇది ఆలయ పరిసర ప్రాంతం అండి. చూసారా, అక్కడ ధ్వజస్తంభం ఉంది. అలాగే ఇక్కడ క్షేత్రపాలకులైన హనుమంతుల వారు కూడా ఉన్నారండి. ఒకసారి మనం ఈ ఆలయ పరిసర ప్రాంతాలు చూసే ముందు ఒకసారి ఇటు చూడండి, అక్కడ బండి ఉంది కదండి. అక్కడ స్వామివారి వాహనమైన గరుడు వారు ప్రతిమ చెక్కి ఉందండి. ఒకసారి వెళ్ళి మనం దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇదంతా చూడండి ఫ్రెండ్స్, ఆలయం మొత్తం అసలు డెవలపింగ్ లేక ఎలా అయిపోయిందో. ముందు మనం గరుడ స్వామి వారిని దర్శించుకుందాం, తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందామండి. చూడండి ఎంత అద్భుతంగా ఇక్కడ ఉన్న బండకే చెక్కారండి స్వామివారిని. బండ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఎత్తైన బండకి రంగనాథ స్వామి వారి వాహనమైన గరుడ స్వామి వారిని చెక్కారండి. ఒకసారి ఈయనని కూడా దర్శించుకొని ఏమైనా కోరికలు ఈయన చెవిలో చెప్పండి, ఈయన పోయి స్వామివారికి చెవున చేరవేస్తారండి. ఆ రకంగా మీ కోరికలు కూడా తీర్చుకోవచ్చు. డైరెక్ట్ మనం స్వామివారిని కూడా వెళ్ళి వేడుకుందాం. ఒకసారి చూడండి ఈ పరిసర ప్రాంతాలు అయ్యి. అక్కడ కనిపిస్తుంది కదండి బండ, ఆ బండ పక్కనే గోపురం ఉంది చూడండి. ఇదేనండి మెయిన్ ఆలయము.
అదిగోండి అక్కడ క్షేత్రపాలకులైన ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న రంగనాథ స్వామి వారిని రోజు వచ్చి రెండు పాములు దర్శించుకుంటాయంటండి. రోజు మార్నింగే వస్తాయంటండి, 6-7 లోపు వస్తాయంట. వచ్చి స్వామివారి దగ్గర పూజ చేసుకొని దర్శించుకొని మళ్ళీ ఎవరు భక్తులు రాకముందే తిరిగి వెళ్ళిపోతాయంటండి. సరే, ఆ విషయం కూడా చూద్దాం. అలాగే బండ కూడా స్వామివారికి నీడగా వచ్చింది అన్నాను కదండి, ఆ విషయం కూడా తెలుసుకుందాం. మనం ముందుగా ఈ బయట ఉన్నవన్నీ దర్శించుకొని తర్వాత లోపలికి వెళ్దామండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ధ్వజస్తంభం దర్శించుకుందాం. ఇది ఫస్ట్ ధ్వజస్తంభం అండి, అప్పటిది. తర్వాత ప్రతిష్ఠించిన ధ్వజస్తంభం అది. సార్, నా వెనక చూసారా ఆలయం? ఇదిగోండి ఆలయం ముఖద్వారం ఇది. మనకి ఎత్తైన బండలు కనిపిస్తున్నాయి చూడండి. ఆ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఉంది కదా బండ. ఆ బండ పగిలి స్వామివారికి ఒక ముక్క నిటారుగా ఉండి ఇంకో ముక్క స్వామివారికి నీడగా ఏర్పడిందండి. ఒకసారి ఆ విశేషం కూడా మనం బ్యాక్ వెళ్ళి చూద్దాము. ముందుగా అయితే ధ్వజస్తంభం దర్శించుకుందాం రండి.
ఫ్రెండ్స్, ఇలాంటి పురాతన టెంపుల్ వీడియోలు ఎన్నో మీకు చూపిస్తున్నాను. చేయవలసిందల్లా ఒక లైకే కదండి, కొట్టండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ధ్వజస్తంభం పైన చూడండి, చిన్న రూమ్లా ఉంది. 4 పిల్లర్లుండి పైన ఒక ప్లేట్ లాగా ఉంది కదండి. ఈ పైన జ్వాలాదీపం వెలిగిస్తారండి. ఏకాదశి టైంలో ఉత్సవాలు జరుగుతాయి. ఆ టైంలో దీపాలు వెలిగిస్తారు. పెద్ద జాతర కూడా జరుగుతుందండి ఇక్కడ.
ధ్వజస్తంభం చూడండి ఫ్రెండ్స్, నాలుగు వైపులా నాలుగు బొమ్మలు ఉన్నాయి. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఉన్నారు ఈ సైడ్కి. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఉన్నారండి. ఇటు సైడ్ మనకి శంకు చక్రం అండి. ఈ సైడ్ ఏమో త్రిశూలం. సరే, ఈ బండ చూడండి ఎంత పెద్దగా ఉందో. మనకి ఆ లోపల కనిపిస్తుంది కదండి, ఆ కొండల్లోనే చూపిస్తున్నానండి జూమ్ చేసి. ఈ లోపలే పూర్వం ఋషులు తపస్సు చేసుకునేవారంటండి ఇక్కడ. ఆ టైంలోనే ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిచారంట. కానీ ఎవరికి తెలియలేదండి. ఇంకా 400 ఏళ్ల క్రితమే ఈ ఆలయం వెలుగులోకి వచ్చిందంట. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న స్వామివారిని ఏమైనా కోరికలు కోరుకుంటే అన్నీ తక్షణమే నెరవేరుతాయంటండి. నేను ఒక భక్తుడి మాటల్లో అడిగి తెలుసుకున్నానండి. అది కూడా మీకు వీడియోలో పెడతాను, చూద్దరు కానీ. నా మీ పేరన్నా?
నా పేరు చంద్రశేఖర్. చంద్రశేఖర్.
రెగ్యులర్గా ఈ గుడికి వస్తూ ఉంటారా?
వస్తుంటారు.
అయితే ఈ స్వామివారు మహాత్మ్యం గురించి చెప్పండి అన్న. స్వామివారు మొక్కితే ఎవరికైనా కోరికలు నెరవేరాయా?
చాలా మంది నిలవైనాయి. చాలా మంది వచ్చిన వాళ్ళు, చాలా మంది భక్తులు కూడా అమెరికా వెళ్ళిపోయారు, చాలా మంది యూఎస్ఏ వెళ్ళిపోయారు చాలా మటుకు.
మీరు ఇక్కడ ఏ ఏరియాలో ఉంటారు?
ఇక్కడనే ఉంటారు, medchal రైల్వే గేట్ పక్కన ఉంటారు. నేను కూడా.
ఏమని చెప్పగలరా స్వామివారు?
ఈ స్వామి దర్శనం చేసుకుంటే ఆ రోజు గిట్ట మంచి ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజు కూడా మనకు ఒక 500 వచ్చేది 2000 3000 వస్తాయి మనకు. ఏదైనా సేల్స్ మ్యాన్ పరంగా కానీ, ఏ పరంగా కానీ, వ్యాపారం పరంగా కానీ. ఎందుకంటే నేను ఒక వ్యాపారం చేసిన లాక్డౌన్ కాకముందుకు నేను రోజు వస్తుంటే, నేను చిన్న వ్యాపారం అయినా సరే నేను ఒక 2000 ట్రై చేశాను, 1 లక్ష రూపాయల దాకా వచ్చింది నాకు.
స్వామివారిని మొక్కుకుంటే కోరిన కోరికలు అయితే పక్కా తీరుతాయి.
తీరుతాయి పక్కా తీరుతాయి 100%.
Thank you, ధన్యవాదాలు.
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ద్వారపాలకులైన హనుమంతుల వారు ఉన్నారు, వెళ్ళి దర్శించుకుందాం. అయితే ఫ్రెండ్స్, మళ్ళీ నేను రెండోసారి వెళ్ళి స్వామివారు కళ్ళు రెడ్గా కనిపించాయి కదా, అది ఏంటో చూద్దామని చెప్పి కెమెరా తీసుకొని దగ్గరికి వెళ్ళానండి. దగ్గరికి వెళ్ళి కళ్ళు తీద్దామనే లోపు సడన్ గా ఈ పక్క నుంచి గాలి ఏదో వెళ్ళినట్టు అనిపించిందండి. అలా వెళ్ళగానే దీపం స్వామివారి దగ్గర వెలుగుతున్న దీపం సెకండ్స్ లో దన్మని ఆరిపోయిందండి వెంటనే. అలా దీపం ఆరిపోగానే వెంటనే నేను స్వామివారికి దండం పెట్టుకొని, స్వామి ఏమైనా తప్పు చేసి ఉంటే క్షమించండి అని చెప్పి వెంటనే నేను వెనుదిరిగి బయటకు వచ్చేసానండి. గర్భగుడిలోకి వెళ్ళాక ఆ దృశ్యాలు చూపిస్తా, మిస్ కాకుండా చూడండి.
ద్వారపాలకులైన హనుమంతుల వారిని దర్శించుకున్నాక మనం ఒకసారి బ్యాక్ సైడ్కి వెళ్దామండి. ఈ ఋషుల వాళ్ళు తపస్సులు చేసే ప్లేస్ని చూద్దాం వెళ్ళి.
అలాగే రెండు పాములు రోజు స్వామివారిని దర్శించుకుంటాయని చెప్పాను కదండి, అవి వచ్చే దారి కూడా చూద్దామండి మనం వెనక్కి వెళ్ళి.
అలాగే మీకు చెప్పాను కదండి, ఒక పెద్ద బండ మధ్యలోకి చీలి స్వామివారికి నీడగా ఏర్పడిందని. అక్కడ మనకి వెనకాల ఉంది చూడండి బండ, అది సగం ముక్క అండి. మిగతా సగం ముక్క టెంపుల్ పైన వాలి ఉంటుంది. ఇదిగోండి చూసారా, అది కూడా మనం చూద్దాం బ్యాక్కి వెళ్ళి. రండి ఇంకా వెళ్దాం. మనం ఇవన్నీ దర్శించుకొని స్వామివారిని చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా విశేషాలు ఉన్నాయి. ఈ ఆలయానికి చాలా మంది వచ్చారు కానీ ఈ ఆలయం క్లోజే ఉండదండి. స్వామివారిని ఎవరు చూపించి ఉండరు ఇప్పటి వరకు నాకు తెలిసి. ఫస్ట్ టైం నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నా స్వామివారిని. మనం బ్యాక్ సైడ్ వెళ్ళి ఆ విశేషాలు తెలుసుకొని మిగతా విషయాలు లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి. చూడండి ఈ కొండలో ఈ దారి గుండా వెళ్ళిపోదాం మనం. చూసారా ఫ్రెండ్స్, ఈ బండ చూడండి ఫస్ట్ మీరు. ఇది ఒక ముక్క అండి. ఇది ప్లస్ ఇది ఒక ముక్క అండి. ఈ ముక్క ప్లస్ అది కలిపి ఒక పెద్ద బండ అండి. ఇది మధ్యలోకి చీలిందండి. చీలి ఇక్కడ మనకి చెట్టు కనిపిస్తుంది కదండి, ఆ చెట్టు కింద లోపల స్వామివారు స్వయంభూగా వెలిచారండి. శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి. ఆ స్వామివారికి నీడగా స్వామివారి పైన వచ్చి ఉంటుందండి ఈ ముక్క. స్వామివారికి నీడగా ఉండాలని చెప్పి ఈ ముక్క రెండుగా మధ్యలోకి చీలి ఒక ముక్క ఇక్కడ స్వామివారి పైన ఉంటుందండి. ఇంకో ముక్క ఇక్కడ చూడండి ఎంత నిటారుగా ఎంత పెద్దగా ఉందో.
ఇదండి బండ మధ్యకి చీలింది. ఇగో చూడండి, ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా బండలు గుహల్లాగా. ఋషులు పూర్వము ఈ లోపల తపస్సు చేసేవారండి. ఒకసారి ఈ ఆలయ గోపురం చూడండి, మొత్తం చెట్లతో ఎలా అయిపోయిందో. చాలా పురాతనమైన ఆలయం అండి. కాకపోతే వెలుగులోకి రాలేదు, దానివల్ల ఎక్కువ ప్రచారంలో లేదండి. దానివల్ల భక్తులు తాకిడి కూడా ఈ ఆలయానికి లేదు. ఫ్రెండ్స్, రెండుగా చీలిన బండ ఇదో ముక్క ఇదో ముక్క కదండి, చూసారా? ఈ హైట్ చూడండి ఒకసారి, చూడండి ఎంత హైట్ ఉన్నదో. ఇంకా మనం లోపలికి వెళ్దాం రండి.
అయితే ఇక్కడ ఒక సెకండ్ గమనించండి ఫ్రెండ్స్, సడన్గా నా పక్క నుంచి ఎవరో వెళ్తున్నట్టు అనిపించిందండి. అందుకే ఒక సెకండ్ ఆగిపోయా. స్క్రీన్ కూడా తెల్లగా అయిపోయిందండి ఇక్కడ.
ఋషులు పూర్వం ఇక్కడే తపస్సు చేసేవారంటండి ఈ బండల్లోనే. చూడండి, ఈ ఇరుపంచంలో పిట్ట మనిషి కూడా కనిపించలేదు. ఈ బండ అయితే మొత్తం ఆలయంలో నుంచే ఉంది చూడండి. అయితే అప్పుడు 400 years back అంటే అప్పటికి ఎంత డెవలప్ ఇది ఉండేది కాదు కదండి, అంత అడవి కదా. ఋషులు అందుకే ఇక్కడ బాగా తపస్సులు అవి చేసేవారంటండి. అయితే ఫ్రెండ్స్ ఇంకో విషయం అండి, మీకు రెండు నాగుపాములు వచ్చి రోజు స్వామివారిని ఉదయాన్నే దర్శించుకుంటాయా అని చెప్పాను కదండి. మీకు ఆ ఎటు నుంచి వస్తాయా ఆ పాములు అనేది కూడా మీకు చూపిస్తాను. ఒకసారి ఆ ద్వారం కూడా మనం చూద్దామండి. ఆ ద్వారం గుండా వచ్చి పాములు దర్శించుకొని వెళ్తుంటాయండి. ఒకసారి చూపిస్తా అది కూడా మీకు. రండి ఫ్రెండ్స్, ఇక మనం రోజు నాగుపాములు వచ్చి స్వామివారిని దర్శించుకునే ద్వారం చూపిస్తాను మీకు. మొత్తం అడవిలాగే ఉంది చూడండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదేనండి ద్వారము. అయితే నాగుపాములు ఈ ఇక్కడ చెట్లు అవి ఉన్నాయి కదండి, బండలు గట్ట, ఇక్కడ నుంచి వస్తాయంటండి డైలీ. ఈ ఏరియా నుండి ఇలా వచ్చి మనకి స్వామివారికి ఇది ఒక ద్వారం అండి. ఈ ద్వారం అంటే క్లోజ్ ఉంటుంది. పాములు రోజు వచ్చి ఇక్కడ ఉన్న రంధ్రం గుండా వెళ్తాయంటండి. చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ రంధ్రం గుండా వెళ్ళి రోజు స్వామివారిని దర్శించుకుంటాయంటండి. రోజు ఉదయాన్నే వెళ్తాయంటండి, జనసంచారం లేని టైంలో వెళ్ళి దర్శించుకొని మళ్ళీ తొందరగానే ఆలయం తెరవక ముందే వెళ్ళిపోతాయంటండి.
చూసారా, ఆళ్వారు అండి విగ్రహాలు. ఆ వెనకేమో స్వామివారు ఉన్నారు. మనం ముందుకు వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా ఆలయంలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, మీకోసం ఎంతో కష్టపడి ఇలాంటి జనసంచారం లేని ఏరియాలో ఉన్న టెంపుల్స్ కూడా వచ్చి చేస్తున్నా అండి. మీరు చేయవలసిందల్లా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా నన్ను ప్రోత్సహించాలని కోరుకుంటున్నా అండి. లైక్ మాత్రం కంపల్సరీ చేయండి, మర్చిపోకండి. ఈ చిన్న సాయం చాలండి నాకు. అలాగే మీకు ఈ వీడియో ఎలా ఉందా అనేది చిన్న కామెంట్ చేసి కామెంట్ రూపంలో కూడా నాకు తెలియజేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నేను సరిదిద్దుకుంటాను. ఇక ఆలస్యం చేయకుండా మనం ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదేనండి ఆలయం ప్రధాన ద్వారం. ఈ ద్వారం గుండా వెళ్తే మనం 4 ద్వారాలు ఉంటాయి. ఈ ద్వారం ఒక 5.5 అడుగులు ఉంటుందండి. లోపలికి వెళ్తే ఇంకో ద్వారం 4 అడుగులు ఉంటుందండి. ఆ 4 అడుగుల ద్వారం దాటి వెళ్తే అంతకన్నా చిన్నది 3 అడుగుల ద్వారం ఒకటి ఉంటుందండి. ఆ ద్వారం దాటి వెళ్తే అక్కడ గర్భాలయ ద్వారం ఉంటుందండి. ఆ ద్వారం దాటుకొని స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. చూసారా, మనకు బయట నుంచి చూస్తే అసలు ఏం లేదు, లోపలికి రాగానే ఎంత అద్భుతంగా ఉందో.
ఈ మండపం ఏంటి స్వామి? ఇది స్వామివారు కళ్యాణం చేసేదా? అచ్చా అచ్చా. శ్రీదేవి భూదేవి.
ఇక్కడ మండపంలో చూసారా ఫ్రెండ్స్, పద్మం ఆకారంలో ఇక్కడ రౌండ్గా ఉంది. అలాగే పైన గోపురం పైన శ్రీచక్రం ఆకారంలో ఉందండి. మనం ఇక్కడ నుంచి ముందుకు వెళ్తూ గర్భాలయంలోకి వెళ్దాం రండి. అయితే ఫ్రెండ్స్, ఈ ఆలయం బయట నుంచి చూస్తే చాలా చిన్నగా ఉందండి. లోపలికి వస్తే చూసారా ఎంత పెద్దగా ఉందో. 4 ద్వారాలు దాటుకుంటూ వెళ్తే గానీ స్వామివారిని దర్శించుకోలేం. ఇప్పుడు మనం రెండో ద్వారంలోకి ఎంటర్ అవుతున్నామండి. ఆ ఎదురుగా కనిపిస్తున్నది మూడో ద్వారం. ఒకసారి ఇక్కడ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. ఈ లోపలంతా చిన్న గుహలా ఉందండి, అసలు చాలా చీకటిగా ఉంది. ఒకసారి చూడండి, పైన చూపిస్తాను. చూసారా, ఈ ద్వారం దాటిన తర్వాత మనకి ఇంకో చిన్న ద్వారం ఉందండి.
ఆ చిన్న ద్వారం గుండా మనం లోపలికి వెళ్ళిపోగానే ప్రధాన ద్వారం ఎదురుగా మనకి గరుడు స్వామి వారిని ప్రతిష్ఠించి ఉంచారు. స్వామివారికి ఎదురుగా ఒకసారి లోపలికి వెళ్ళి అది కూడా మనం చూద్దాం. అయితే ఫ్రెండ్స్, మనం గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత ఒకసారి స్వామివారి కళ్ళని పరీక్షించండి మీరు. ఎందుకంటే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ కళ్ళ లోపల స్వామివారికి ఎరుపు రంగులో కనిపిస్తుందని. అలాగే మనకి అక్కడ ఉంటున్న ద్వీపం కూడా ఒకసారి గమనించండి. ఆ ద్వీపం సడన్గా ఆరిపోయిందండి, ఏదో గాలిలా వచ్చి, అది కూడా గమనించండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఆ విషయాలు కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదండి, అదేనండి స్వామివారి ప్రధాన గర్భాలయ ద్వారము. ఆ ద్వారానికి స్వామివారికి ఎదురుగా ఇక్కడ గరుడువారు ఉన్నారండి. ఒకసారి ఈయన కూడా దర్శించుకొని మనం లోపలికి వెళ్దాం. లోపల స్వామివారితో పాటు ఆళ్వార్ స్వాములు, అలాగే శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కూడా ఉంటారండి. ఒకసారి ఆ విశేషాలు కూడా మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. అయితే ఫ్రెండ్స్, గర్భాలయంలోకి ఎంటర్ కాగానే ఎదురుగా స్వామివారు ఉంటారండి. ఆ పక్కన ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, నిత్యం వెలిగే జ్యోతి అండి ఇది. ఆ జ్యోతి ఆరకుండా ఇక్కడ చూసుకుంటారండి, ఎప్పుడూ అలా వెలుగుతూనే ఉంటుంది. అలా అక్కడి నుంచి కొద్దిగా మనం ముందుకు వచ్చేస్తే మనకి ఇక్కడ ఈ లోపల ఆళ్వార్ స్వాములు కూడా ఉన్నారండి. ఇక్కడ చూసారా చిన్న గుహ, స్వామివారికి ఎదురుగా కూర్చొని ఋషులు ఇక్కడ తపస్సు చేసేవారంటండి. ఈ లోపల చూసారా ఎంత అద్భుతంగా ఉందో ప్లేసు. ఇలా మనం ముందుకు వచ్చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆళ్వార్ స్వాములు ఉన్నారండి. ఇక్కడ ఉన్న 8 మంది ఆళ్వార్ స్వాములను దర్శించుకొని కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ శ్రీదేవి అమ్మవారు ఉంటారండి. ఈ అమ్మవారు పక్కనే మనకి రంగనాథ స్వామి ఉంటారండి. రంగనాథ స్వామి పక్కన భూదేవి అమ్మవారండి. శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి ఆలయం అండి ఇది. ఇక ఆలస్యం చేయకుండా స్వామివారిని మనం దర్శించుకుందాం. ఇక్కడ పర్టికులర్గా స్వామివారి కళ్ళను ఒకసారి గమనించండి. చూసారా, లోపలికి రాగానే స్వామివారు మనల్ని చూస్తున్నట్టు కళ్ళు ఎలా ఉన్నాయో. ఓం నమో శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి అయి నమః.
ఓం రంగనాథ స్వామియే నమః. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న రంగనాథ స్వామి స్వయంభూ రంగనాథ స్వామి అండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ స్వామివారు ఉన్నారు అనడానికి నేను వచ్చినప్పుడు కొన్ని మిరాకిల్స్ జరిగాయండి, అదే నిదర్శనం. మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదండి. స్వామివారు ఉన్నారంటే ఉన్నారు, లేదు అంటే లేదు. నాకు జరిగిన సంఘటన నేను చెప్పాను. ఒకసారి స్వామివారి కళ్ళని పర్టికులర్గా చూడండి, రెడ్ కలర్ కనిపిస్తుంది ఎర్రగా. చూసారా కళ్ళని? మన కళ్ళల్లో సైడ్కి ఎలా అయితే నరాలు రెడ్గా ఉంటాయో అలాగే స్వామివారికి కూడా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, నిజమండి నేను చెప్పేది. ఈ స్వామివారిని దర్శించుకుంటే మన బాడీలో పాజిటివ్ ఎనర్జీస్ పాస్ అవుతున్నట్టు అనిపిస్తుందండి. ఇక్కడ స్వామివారు ఉన్నారు అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంది? ఒకసారి ఆ దీపాన్ని కూడా గమనించండి. ఒకసారి నేను దగ్గర నుంచి స్వామివారి కళ్ళను మళ్ళీ తీద్దామని ఇలా వెళ్ళేసరికి సడన్గా గాలి ఇలా పక్క నుంచి వెళ్ళి దీపం ఆరిపోయిందండి. అయితే వెంటనే నేను స్వామివారి క్షమాపణలు కోరుకుంటూ బయటకు వచ్చేసాను. తిరిగి మరో వీడియోలో కలుసుకుందాం.